నమస్తే అండి, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెరిపి లేకుండా మూడు రోజులు వర్షాలు అయితే పడ్డాయి. మిద్దె తోటల్లో మనం నీళ్ళైతే వేయకపోవచ్చు, కానీ ఇప్పుడు ఈ వర్షాలకి ఎన్ని పడిపోయిన కుండీలో, ఎన్ని కొమ్మలు ఇరిగాయో గాలికి, ఎన్ని చోట్ల వా నీళ్ళంతా కూడా నిలబడ్డాయో, ఇదంతా కూడా సర్దుకోవడానికి టైం పడుతుంది కదండి. వీటికి ఎప్పుడు కూడా మనం అంటే ఎప్పుడో వస్తుందిలే వర్షం అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలండి మిద్దె తోట పెట్టినప్పుడు. ఇదిగో నా తోటలో చూడండి, ఎక్కడికెక్కడ కొన్నిసార్లు మనం పొరపాటు ఏంటంటే బద్ధకంగా హాయిగా మట్టి నింపిన కుండీలన్నీ పక్కన పెట్టాము, అటు నిండా నీళ్ళు నిండాయి. మరి అందులో ఉన్న పోషక పదార్థాలన్నీ పోవాల్సిందే కదా. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ వాటిని డైల్యూట్ చేసుకొని చెట్లకు వేయాలి. ఇది ఒక పెద్ద పని. ఇక సరే, విరిగిపోయినా మనం ఏం చేయలేము, పడిపోయిన వాటిని సర్దుకుంటాం. కాకపోతే ఏంటంటే మనం పెట్టేటప్పుడు కూడా కుండీలు చాలా ఎత్తు మీద, అంటే గోడల మీద వాటి మీద పెట్టినప్పుడు మాత్రం కొద్దిగా ప్రమాదమే అండి. అవి కుండీలు పగలిపోవడమా లేకపోతే కిందకి వచ్చేలా ఉంటే మాత్రం ఇంకా ప్రమాదం. సరే, ఎవరైనా చూసే పెట్టుకుంటారనుకోండి. ఇదిగో మా తోటలో మాత్రం అక్కడొకటి అక్కడొకటి అంటే లోపలికి ఉండేలాగే ఉన్నాయి కుండీలు పెడితే పడిపోయాయి గాలికి. సరే, అది ప్లాస్టిక్ ఎందుకో ఎరగలేదు, బాగానే ఉంది, సరే చేసుకునేలాగానే ఉంది. ఇక నీళ్ళు కొన్ని కుండీలకు మనం ఎంత బాగా హోల్స్ చేసినా కొంచెం పెద్ద వాన పడి కంటిన్యూస్ పడితే ఆ నీళ్ళు అందులోనే ఉండిపోతాయి. ఇలాంటి ప్రమాదాలు నాతో పాటు అందరికీ ఉండే ఉంటాయి కదండి ఎక్స్పీరియన్స్. చూడండి ఎట్లా నిలబడ్డాయో నీళ్ళు, ఎక్కడికక్కడ చ నిలబడ్డాయి. ఎందుకంటే నీళ్ళు డ్రైనేజ్ దగ్గర ఈ ఆకులు అలవంతా చేరింది. చూడండి, ఇది నా తోట పైనుండి కనిపిస్తున్న తీరు. సరే, అన్నీ కూడా సర్దుకొని పెట్టుకున్నాను కూడా, అయినప్పటికి కూడా వర్షం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. మీ అందరు కూడా అదే ఎక్స్పీరియన్స్ అయ్యిందని అనుకుంటున్నాను. ఏది ఏం లేదండి, రెండు రోజులు మళ్ళీ ఒళ్ళొంచితే సరిగ్గా అవుతుంది. ఎక్కడికక్కడ నీళ్ళని తీసేయడం, మనం ఎరువు పెట్టుకున్నటువంటి కుండీలలో కూడా నాకు బాగా నీళ్ళు నిండిపోయాయండి. వాటిని అయితే నేను తీసి మళ్ళీ డైల్యూట్ చేసుకుని వేయాలి. అంటే బయటే ఉంది కదా మళ్ళీ వేద్దాము అనుకునే లోపలే ఈ వర్షాలు, వర్ష మనకు తెలిసి ఉండాలి వర్షాకాలంలో మనం చేసే పనులు మనం జాగ్రత్తలో చేయాలి. కానీ కొంత అశ్రద్ధ, కొంత బద్ధకం, రేపు చేయొచ్చు, ఇలాంటి రేపు మాపు అంటూ పోస్ట్ పోన్ చేసే పనుల వల్ల జరిగే నష్టాలు ఇట్లాగే ఉంటాయండి. చూడండి, ఇంకా నేను ఈ పక్కన కొన్ని కుండీలు ఇదైతే చక్కగా ఇదండి, దాని నిండా కంపోస్ట్ ఉండే, చక్ నిండా నీళ్ళు నిండా, ఇది బకెట్ నిండా కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసి బాగా డైల్యూట్ చేసి కొన్ని కొన్నిగా ఇక నెమ్మది నెమ్మదిగా ఇచ్చుకుంటూ పోతానండి. అప్పుడే కొద్దిగా మళ్ళీ మరి వేసిన ఎరువంతా కూడా వేస్ట్ అవ్వకుండా ఉండాలి కదా. ఏదో చిన్న సర్దుబాటు అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కడికక్కడ వీటిని అన్నిటినీ సర్దేసరికి ఎంత టైం అవుతుందో ఏమో. అప్పటికి వీలైనంత వరకు అయితే కొంచెం క్లియర్ చేశాను. ఆ క్లియర్ చేస్తే ఇక్కడ కూడా నీళ్ళు అలా నిండాయి చూడండి. వీటన్నిటిని కూడా అంటే లోపల ఉన్న ఎరువు పోకుండా ఉండడం కోసం నేను చేయాల్సిన పని అయితే చేయాలండి. ఇదండి మొత్తంగా మా తోట అయితే ఇలా కనబడుతుంది చక్కగా. వాటికి మనం ఎన్ని నీళ్ళు ఇచ్చినా సరిపోవండి. హాయిగా పైనుండి ఆ వర్షదేవుడు కురిస్తే హాయిగా ఎంతో శుభ్రంగా అయిపోతాయి చెట్లు, పచ్చగా కనిపిస్తాయి. చక్కగా తలస్నానం చేసినంత ఆనందంగా చెట్లన్నీ కూడా ఊగిసలాడుతూ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇది మనము మనంతలో మనం చేసినప్పుడు అంటే నీళ్ళు వేసినప్పుడు కానీ నీళ్ళు పైనుండి ఇచ్చినప్పుడు కానీ ఎప్పుడు అంత దీనిగా మనం ఏం చేయలేమండి. మొత్తానికైతే వర్షము తర్వాత చెట్లన్నిటికీ చాలా హాయిగా ఉన్నప్పటికీ మనకు మాత్రం కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుందండి. సో నా తోటలో అయితే నేను మరి నేనేమన్నా అజాగ్రత్తగా పెట్టుకున్నానా ఏంటా అన్నది తెలియదు కానీ కొన్ని ఇబ్బందులు అయితే కొన్ని నీళ్ళు ఎరువులలో నిండిపోవడం, నీళ్ళు కొన్ని చోట్ల అంటే స్టాగ్నేట్ అవ్వడం అని కాదు, నేను చూసుకోలేదు. డ్రైనేజ్ దగ్గర ఆకులు అలములు నిండిపోవడం వల్ల దానివల్ల కూడా ఏ ఇబ్బంది వచ్చింది. తర్వాత ఏంటంటే కొంచెం క్లీనింగ్ కూడా చేయొచ్చు చేయొచ్చు అని ఎక్కడికక్కడ ఈ చే వర్షాకాలంలో వచ్చిన గడ్డి గదం అన్నీ కూడా తీస్తూ తీస్తూ ఎక్కడిదక్కడే పడేసాను. అది కూడా ఒక చిన్నది. వీటన్నిటిలో పెరిగిందండి గడ్డి. వీటన్నిటిని తీసి నేను ఎక్కడ తీసానో అక్కడే వేసేసాను, తీయొచ్చులే రేపులే. ఈ లోపల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఆ వర్షాలు కూడా చక్కగా మూడు రోజులు తెరిపి లేకుండా కురవడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటిని సరి చేసుకున్నాం. ఇదండి ఏదో మనకి కనిపిస్తున్నటువంటి అంటే తోటలో ఇలాగా <laughs> ఇది ఎవరైనా చూస్తే ఎంత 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 దీనిగా పెట్టారు అనుకుంటారు కదా, అట్లా అంత పరిస్థితి వచ్చిందనమాట తోటకి. సో దీన్ని అంతా సర్దుకున్న తర్వాత మళ్ళీ మంచి వీడియోలు చేసుకుందామండి. అప్పటి వరకు తోటలో ఉన్నటువంటి అస్తవ్యస్త పరిస్థితి అనమాట ఇది. ఈ అస్తవ్యస్త పరిస్థితిని సరిచేయడం కోసం పడుతుందండి ఈజీగా ఓ రెండు మూడు రోజులు అయితే పడుతుంది. వీటిని సరి చేసిన తర్వాత మళ్ళీ కొత్త మొక్కలు అన్నీ కూడా సెట్ అయినాక చూడండి రెండు గులాబీలు అయితే చక్కగా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో, దేవుడికి పెడదాం. సరే ఇదండి ఈ వీడియో. ఇందులో మొత్తంగా నేను ప్రత్యేకించి ఏ సలహా సలహా వీటి కోసం చేయలేదండి. మీ అందరికి కూడా ఉంటే మీరు ఏం చేస్తున్నారో, మీరు ఎలా చేస్తే అవి చక్కగా తోటను అంటే అమ్మూరు వాటి నీళ్ళ వల్ల ఇబ్బంది లేకుండా ఉన్నారో అలాంటివి ఏదైనా కామెంట్ రూపంలో పెడితే నాతో పాటు ఇంకో నలుగురికి తెలుస్తుంది కదా. అంతకుమించి ఇంకేం లేదండి. సరే ఎలాగో వచ్చాను, పైన చూశాను, వీడియో చేసుకున్నాను. పోతూ పోతూ దేవుడికి నాలుగు పూలు తీసుకువెళ్తే ఈరోజు పుణ్యం పురుషార్థం, నా వీడియో తీసుకున్నదాన్ని అవుతాను, దాంతోపాటు దేవుడికి పూలు వస్తాయి. ఇక్కడ ఉన్న పరిస్థితిని కూడా చూసి సరే ఇంకెంత టైం పడుతుంది ఏంటి అని లెక్కేసుకోవడానికి వీలవుతుంది అని చేసిన వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరేం చేస్తారు?